ఇదేంది వార్త కొత్తగా వచ్చిందేమో. సెకండ్ మ్యారేజ్ పై క్లారిటీ, పిల్లలు పెద్దోళ్ళు అయ్యారు, ఇక పెళ్లి చేసుకుంటా, పవన్ మాజీ భార్య renu desai ఆసక్తికర వ్యాఖ్యలు అంటూ. అరే ఇయ్యాలని ఎందుకు వచ్చిందో మరి, ఇన్ని రోజులు ఎందుకు రాలేదు ఇది? అంటే పిల్లలు పెద్దోళ్ళు అయిపోయారు ఇక పెళ్లి చేసుకుంటా అని ఇప్పుడు చెప్తా ఉంది. సో పవన్ మాజీ భార్య అంటే రెండో భార్య, పవన్ కళ్యాణ్ మొదటి భార్య మేబీ నందిని ఆర్ నందిత ఏదో పేరు ఉంటది. అరే ఈమె renu desai తమ్మి తమ్మి ఈమె renu desai, ఈమె హీరోయినే కదా, ఏదో సినిమాలో చూసినాం కదా బద్రీల్నా. సాయి నేను చెప్పింది ఫస్ట్ భార్య ఈమె. అచ్చా నీకు తెలియదా ఈమె ఫస్ట్ భార్య అనుకుంటున్నావా? కాదు కాదు, ఆమె ఫస్ట్ భార్య వేరే, విజయవాడకు సంబంధించిన ఒక అమ్మాయి ఉంటుంది, నందినో నందితనో. సో ఈమె renu desai రెండో భార్య. ఇప్పుడు మూడో భార్య రా ఏదో రష్యాకు సంబంధించిన వనిత కావచ్చు. కాకపోతే నేను ఒక ఆశ్చర్యకరమైన విషయం చూసినాను నేను నిన్న, మీరు కూడా చూసుంటారు చాలా మంది. ఆ పవన్ కళ్యాణ్ వాళ్ళ అన్న చిరంజీవి ఇట్లా కాళ్ళు మొక్కడానికి ఇట్లా వంగినప్పుడు చెప్పులు ఇడిచి మరి ఒక దేవుడికి మొక్కినట్టు మొక్కాడు. సరే అన్న తీసుకున్నాడు, కౌగిలించుకుంటూ ముద్దు పెట్టుకుంటూ తమ్ముడు, అది వేరే విషయం. కాకపోతే పక్కనున్న చెప్పులని చెప్పులని ఆమె ఇట్లా కాలుతో జరపచ్చు, ఇట్లా సైడ్ కనొచ్చు కదా, రెండు చేతులు ఇట్లా తీసుకొని మరి రెండు చెప్పులు ఇట్లా చేతిలో పట్టుకుంది ఆమె. అందరు షాక్ అయిపోయారు. ఇక నిన్న సోషల్ మీడియాలో విపరీతంగా ఇట్లాంటి భార్య ఉంటే భర్త ఈ ప్రపంచాన్ని కూడా జయిస్తాడు అని చెప్పి రాస్తా ఉన్నారు. భార్యామణులంతా ఎవరన్నా నా లైవ్ చూస్తున్న మహిళలు ఎవరన్నా ఉంటే చెప్పులట పట్టుకోర్రి, సోషల్ మీడియాలో మంచి కామెంట్లు పెడతా ఉర్రు. భర్త ఏమన్నా చెప్పులు ఇడిస్తే కాలుతో ఇట్లా అనకూరి జర తీసి చేతిలో పట్టుకుంటే ఆ భార్య నిజంగా గౌరవించినట్టు, చాలా గౌరవిస్తుందని చెప్పినట్టు ప్రపంచంలో ఏదాన్నైనా ఏ యుద్ధాన్నైనా గెలుస్తారు భర్తలు భార్య అట్లా చెప్పులు తీసుకుంటే అని చెప్పి సోషల్ మీడియాలో చాలా వీడియోస్ వస్తా ఉన్నాయి, అవే పెడతా ఉన్నారు. సో ఇప్పుడు నేనేమంటా అంటే ఈ సందర్భంగా మా అన్నకు బంగారం అసొంటి వదిన దొరికింది, మా అన్నకు దొరికిన వదిన చాలా బంగారము అని వదినమ్మ గురించి గొప్పగా చెప్తున్న అభిమానులంతా ఇదంతా చూసినాక రేణు దేశాయికి కొంత ఫ్రస్ట్రేషన్ వచ్చి ఉంటదేమో, అందుకోసమే ఈ వార్త ఇప్పుడు వచ్చింది. ఇన్ని రోజులు ఎందుకు రాలేదు? ఇప్పుడు కొడుకు అకిరా అకీరా నందన్ అనుకుంటా, ఆ అబ్బాయి కూడా వెళ్ళిండు వాళ్ళ ఇంటికి. సో పక్కన ఈమె కూడా ఉన్నది. ఆ కుటుంబంలో పూర్తిగా ఎంత బాగా కలిసిపోయిందంటే అసలు మన వాళ్ళు ఆల్రెడీ అంటే ఇక్కడ పుట్టిన ఆమె లెక్క కలిసిపోయింది. మన భాష తెలియదు, మన సంస్కృతి తెలియదు, మనకు సంబంధించిన సాంప్రదాయాలు కూడా తెలియవు. అయినప్పటికీ కాలు మొక్కడము, పెద్దవాళ్ళని గౌరవించడము, భర్త చెప్పులు తీసి చేతిలో పట్టుకోవడము, ఇక్కడ ఇక్కడ వనితలు అయితే తీస్తుర్రో లేదో నాకు తెలియదు కానీ అక్కడ వనిత ఇక్కడ తీస్తుంది. ఇక్కడ అమ్మ ఇక్కడ అమ్మలు ఏమన్నా తీస్తుర్రో లేదో నాకు తెలియదు కానీ ఆమె ఆమె అక్కడ ఆమె కూడా అంత గౌరవించాలని మరి ఆమెకి ఎందుకు అనిపించిందో, పవన్ కళ్యాణ్ కూడా మేబీ నచ్చడానికి రీజన్ కూడా గదే అయి ఉంటది. చాలా ఇష్టపడి ఇద్దరిని అయిపోయిన తర్వాత మూడో ఆమెను మళ్ళీ వెతికి వెతికి వేరే దేశంకి వెళ్ళి తెచ్చుకోవడానికి కారణం కూడా అదే అయి ఉంటది పక్క. అయితే ఇప్పుడు వాళ్ళలో కలిసిపోయిన వీడియో ఇంత అంత షేర్ అవుతున్నప్పుడు, మొత్తం ఆ కుటుంబం గురించే మాట్లాడుతున్నప్పుడు, ఆమె గురించి గొప్పగా చర్చిస్తున్నప్పుడు ఇక renu desai అమ్మ బయటకు వచ్చింది, రెండో భార్య.
ఇప్పుడు ఈ వార్త వచ్చింది. తనిగా ఫ్రస్ట్రేషన్ లో కూడా ఉన్నట్టు అనిపిస్తా ఉంది ఇక దీన్ని బట్టి చూస్తే ఇక్కడ. అందుకే చెప్ప చెప్పింది నేను ఇక రెండో పెళ్లి చేసుకుంటా అని చెప్పింది. అంటే అయిపోయింది ఇక పవన్ కళ్యాణ్కి సెట్ అయిపోయింది. ఎన్ని రోజులు ఏమో ఇంకేమైనా ఆశలు ఉండేనేమో. సో ఆ కుటుంబంలో కలిసిపోయినట్టు ఆయన చెప్పులు తీసేసరికంటే ఆమె చాలా గొప్ప వనిత, గొప్ప భార్య అని అందరు పొగుడుతా ఉంటే ఆ బాధలోంచి వస్తున్న మాటలుగా మనం అర్థం చేసుకోవచ్చు. ఈ రోజే వచ్చింది మరి, అందుకే అంటా ఉన్నా. నిన్న మొన్న మొన్న కలిసాడు పవన్ కళ్యాణ్, మొన్న వీడియోలు వచ్చినాయి, దాంతోపాటు నిన్న ఆ చెప్పులు పట్టుకున్న వీడియోలు చూసినాం. వెంటనే అందరు పొగుడుతా ఉన్నారు. ఇక రేణు దేశాయిని మర్చిపోతున్నారు, ఎట్లయినా మరి నేనే కూడా ఇంకో నా పెళ్లి నేను చేసుకుంటా అని చెప్పి రెండో పెళ్లికి ప్రయత్నం చేస్తున్నట్టు ఇక్కడ ఆసక్తికరంగా వ్యాఖ్యలు చేసినట్టు పెట్టిరు ఇక్కడ.